పాయింట్ ఆఫ్ వ్యూ లేదు.
తనుజ గేమ్ ఎలా అనిపిస్తుంది? అంటే సీరియల్ పరంగా, ఎమోషనల్ పరంగా ఏమన్నా ఎఫెక్ట్ ఉందా?
ఈ 100% అండి. సీరియల్ పరంగా ఎఫెక్ట్ కాదు. తనూజ గారి గేము ఇప్పుడు ఈ 2 వీక్స్ ఆడుతుంది కదండీ! ఈ 2 వీక్స్ ఎలా అయితే ఆడుతుందో, ఇంతకు ముందు ఇలా ఆడుంటే 100% ఆవిడ అయ్యేదనుకున్నా.
అంటే ఇంతవరకు వచ్చింది కాబట్టి ఆడలేదని ఎట్లా అంటారు?
అంతకు ముందు ఎలిమినేషన్స్ తనూజ ఎన్నున్నాయి?
హ్మ్.
సెకండ్ వన్ తనూజకి సపోర్టింగ్ ఉండేది. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కరు తెలియకుండా తనూజ ఇమాన్యుయల్‌తో కొన్ని రోజులు సపోర్టింగ్‌గా, పవన్ కళ్యాణ్‌తో అంటే అందరితో నెగోషియేట్ చేస్తూ మాట్లాడుతూ సేఫ్ సైడ్‌లో అడిగేసింది అనుకుంటున్నాను నేను.
హ్మ్.
యాక్చువల్‌గా ఇంకొకటి ఏంటంటే ఓన్ గేమ్ ఆడేటప్పుడు ఇంకొకరితో మనం సేఫ్ గేమ్ ఆడకూడదనేది నా ఒపీనియన్.
బ్రో కొంచెం పైకి పెట్టదు. ఏ పర్లే పర్లే.
మనం
బట్ ఆమె సెల్ఫ్గా నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, నేను నాకు నేనే నిలబడ్డానని చెప్తారు కదా.
అవును. ఎవరు సపోర్ట్ చేయకుండానే హిమాలయలో చాలా సిట్యుయేషన్స్‌లో తనకి ట్రూగా నిలబడి మాట్లాడేవాడా? ఎక్స్‌ప్లెయిన్ చేసేవాడా? లేకపోతే ఆవిడ వర్క్స్ కూడా చాలా సార్లు పవన్ కళ్యాణ్ చేశారు. మీరు చూసారు కదా! కొన్ని వర్క్స్. అట్లాంటివి ఎలా చేస్తారు? బిగ్ బాస్‌లో ఉండేవారు తెలియకుండానే ఎఫెక్షన్ బిల్డ్ అవుతుందండి. ఇప్పుడు ఒక 2, 3 డేస్ మనం కలిసి ఉంటేనే, మాట్లాడుకుంటేనే మీకు నాకు ఒక క్లోజ్‌నెస్ ఏర్పడుతుంది. అలాంటిది 100 డేస్ ఒక ఇంట్లో ఉన్నారంటే 100% వాళ్ళకి వాళ్ళకి మధ్య ఎమోషన్ పరంగా గానీ, క్లోజ్‌నెస్ పరంగా గానీ బాండ్ ఏర్పడుతుంది. ఈ బాండ్ అనేది గేమ్‌లో చూపించామంటే 100% గెలవు.
హ్మ్.
గేమ్‌లో కావాల్సిందేంటంటే నువ్వు గేమ్ ఆడడానికొచ్చావు, గేమ్ ఆడుకొని వెళ్ళాలి. ఎఫెక్షన్, ఎమోషన్స్ అనేవి నువ్వు బయట చూపించుకోవాలి. గేమ్‌లో ఆన్ గేమ్‌లో వీక్ అంతా నువ్వు ఓకే. ఆన్ గేమ్‌లో మాత్రం చూపించొద్దనేది నా ఒపీనియన్. వీక్ అంతా నార్మల్ మాట్లాడుకుంటారు. ఎర్లీ మార్నింగ్ డాన్స్ చేస్తారు. ఇట్లాంటి టైంలో హ్యాపీగా ఎమోషన్స్ గానీ ఏవైనా చూపించవచ్చు. త్రూ ఔట్ గేమ్ వచ్చేసరికి 100% నీ ఎఫెక్ట్ నువ్వు పెట్టాలి అనేది నా ఒపీనియన్.
డిమాన్ పవన్ గేమ్ ఎలా?
డీమన్ పవన్ రీసెంట్‌లీ చాలా అప్‌డేట్ అయ్యాడు. ఇంతకు ముందు డీమన్ పవన్ ఇట్లానే ఆడుంటే ప్రతి ఒక్కడు హానెస్ట్‌గా డీమన్ పవన్‌కే సపోర్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు రీసెంట్‌లీ చాలా చాలా అప్‌డేట్ అయ్యాడు. రీసెంట్‌లీ మొన్న నాకు కూడా చాలా బాధ అనిపించే విషయం ఏంటంటే, మీరు రోడ్ కాంక్రీట్ గేమ్ ఉంది కదా! రోడ్ కాంక్రీట్ గేమ్‌లో పడాల పవన్ కళ్యాణ్‌తో ఈక్వాలిటీగా ఫైట్ చేశాడు. అంటే ఎవరు గెలిచారో సెకండరీ పెడితే ఆయన ఓడిపోతే చాలా బాధ అనిపించింది ప్రతి ఒక్కరికి. ఎప్పుడైనా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎఫెక్ట్ పెడితే, ఆ ఎఫెక్ట్ జనాలకు నచ్చితే నువ్వు గెలుపోవడంలో పక్కన పెడితే నువ్వు సక్సెస్ అవుతావు అనేది 100% డీమన్ పవన్ ఇదే గేమ్‌ని ఎవరిని ఒపీనియన్ తీసుకోకుండా ఇట్లానే స్టాండర్డ్‌గా ముందు ఆడుంటే చాలా బాగుండేది.
ముందు ఆడకపోవడానికి కారణం ఏంటి?
అది నాకు తెలియదు మరి.
చాలా మంది రితు తయారు అంటున్నారు.
అది మీ అందరికీ తెలిసి నన్ను అడుగుతున్నారా? <laughs> ఓకే. అదే. బేసిక్‌గా ఒకరి ఒపీనియన్ ఎప్పుడు తీసుకోకూడదు సార్. గేమ్‌కొచ్చింది ఇప్పుడు ఎవరైనా అక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ అవుతారు కాబట్టి గేమ్ విషయంకి వచ్చేసరికి ఒక ఒపీనియన్ తీసుకుంటే ఎప్పుడైనా లాస్ అవుతాం.
హ్మ్.
నా ఫ్రెండ్ ఓడిపోతున్నాడు కదా! నేను బ్యాక్ అయితే నేను సెకండే వస్తాను. నువ్వు సెకండ్ అవ్వాలి అని డిసైడ్ అయితే ఎవరికైనా సపోర్ట్ చేయి.
ఇద్దరు తర్వాత తీసుకోవచ్చు కదా, మళ్ళీ చెప్తానే.
అట్లా సపోర్ట్ చేయడం అనేది గేమ్‌లో అయితే హానెస్టీ కాదు.
ఇమానుయల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
హిమాలయన్ గేమ్ చాలా బాగా ఆడుతున్నాడు. రెండోది ఏంటంటే ఈక్వల్ పర్సనాలిటీ పరంగా కానీ, వాళ్ళతో మూవ్‌మెంట్స్ పరంగా రన్నింగ్ గానీ, టాస్క్‌ల పరంగా కానీ చాలా కష్టపడుతున్నాడు. ఆ కష్టాన్ని అయితే మనం గుర్తించాలి 100%.
హ్మ్. టాప్ 3 ఎవరు? టాప్ 3 అంటే?
టాప్ 3 మనం అనుకుంటుందంటే అమ్మాయి అనుకుంటున్నాను. తన ఫీమేల్ కావాలి కదా! 100% తను వస్తుంది.
హ్మ్.
నేనైతే పడాల పవన్ కళ్యాణ్ ఫస్ట్ వస్తాడని అనుకుంటున్నాను.
హ్మ్.
తనుజ గారి గేమ్ ఎలా?
Sanjana.
Tanuja.
Sanjana గారి గేమ్.
Sanjana game
సంజన గేమ్ బాగుంది కాబట్టి ఫైనలిస్ట్గా వచ్చారు. కానీ లాస్ట్లో ఫైనల్ వర్త్ ఎవరు అనుకుంటాం కాబట్టి వర్త్ గురించి నేను మాట్లాడుతున్నా. అందరి గేమ్స్ కూడా బాగున్నాయి కాబట్టి ఈరోజు ఆ పొజిషన్లోకి వచ్చారు. సెకండ్ వన్, నా ఒక్క ఒపీనియన్ ఏంటంటే హానెస్ట్గా వీళ్ళందరూ సెలబ్రిటీస్ అండి. వీళ్ళు ఓడిపోయినా 100% వాళ్ళకి మూవీలో ఛాన్స్ వస్తుంది, సీరియస్లో ఛాన్స్ వస్తాయి, అన్నింటిలో ఛాన్స్ వస్తాయి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నార్మల్ పర్సన్. నేను ఇప్పుడు ఎలా అయితే నార్మల్ పర్సన్, ప్రతి ఒక్కరికి మీరు ఎలా అయితే ఒక ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో అట్లాంటి వ్యక్తి ఛాన్స్ వచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేయాలనే ఇంటెన్షన్తో సపోర్ట్ చేస్తున్నాను. రెండోది గేమ్ బాగుంది. గేమ్ బాగోకపోతే నేను సపోర్ట్ చేస్తే మాత్రం గెలిచేస్తాడా? ఒక్కడ ఓటేసాడు మాత్రం గెలిచేస్తాడా? గేమ్ బాగుంది, అందుకే మనం నార్మల్ పర్సన్ వాళ్ళతో పాటు ఈక్వల్గా మాట్లాడుతున్నాం అంటే ఆయన సక్సెస్ అప్పుడే వచ్చింది అనుకున్నాను.
Thank you.